Hi students and parents, welcome back to my channel. This is Ravi Kumar, me Ravi Kumar sir from Daviri Academy. మరి ఈరోజైతే IISER IISER twenty twenty five examination అయితే జరుగుతుంది. మరి ఈరోజు ట్వంటీ ఫిఫ్త్ మరి twenty fifth May twenty fifth జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మరి ఎలా ఎగ్జామ్ రాసి ఎగ్జామినేషన్ రాయాలి, మరి IISER ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి తొమ్మిది గంటల నుంచమ్మ ప్రతి ఒక్కరు కూడా ఆన్ టైంకి వెళ్ళటానికి ట్రై చేయండి. మరి ఎలా ఎగ్జామినేషన్ ఆల్రెడీ నేను వీడియో చేయటం జరిగింది. ఎగ్జామినేషన్ ప్యాటర్న్కి సంబంధించి కూడా వీడియో చేయటం జరిగింది. ఈరోజు ఆల్ the best చెప్తున్నామని చెప్దామని ప్రతి ఒక్కరికి కూడా మరి వీడియో చేయటం జరుగుతుంది. All the best student. మన యొక్క ఛానల్ నుంచి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే కంటిన్యూస్గా వస్తూనే ఉంది. మరి దీనికి సంబంధించిన ప్యాటర్న్ కానీ ఎలా ఉంటుంది, దీనికి సంబంధించిన అడ్మిట్ కార్డ్స్, దీనికి సంబంధించిన సిలబస్, దీనికి సంబంధించిన అనేక అనేకమైన డీటెయిల్స్ మన ఛానల్ నుంచి ఇవ్వటం అనేది జరుగుతుంది. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ the best చెప్తున్నాను మన ఛానల్ తరపున. మరి ఈ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఒక్కసారి చూద్దాం. ఈ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ సంబంధించిన ఇది షెడ్యూల్ ట్వంటీ ఫిఫ్త్ అమ్మ, ఈరోజు ట్వంటీ ఫిఫ్త్ జరుగుతుంది. I I S will be conducted in computer by C B T test. మనకి దీనిలో అరవై క్వశ్చన్స్ ఉంటాయి. ఒక్కొక్క క్వశ్చన్ బయాలజీలో పదిహేను ఉంటాయి, మరి ఫిజిక్స్లో పదిహేను ఉంటాయి, కెమిస్ట్రీలో పదిహేను ఉంటాయి, మ్యాథ్ అంటే ఎనీ అనమాట. ఎంపీసీ స్టూడెంట్స్ అంటే మూడు, మరి ఎంపీసీ స్టూడెంట్స్ ఎన్ని రాయాలి? ఫార్టీ ఫైవ్ స్టూడెంట్స్ రాస్తే బైపీసీ స్టూడెంట్స్ ఎన్ని రాయాలి? బైపీసీ స్టూడెంట్ ఒక ఫార్టీ ఫైవ్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయొచ్చు అటెంప్ట్ చేయొచ్చు. This test duration will be one eighty one eighty minutes. Questions will be multiple choices ఉంటాయి. మరి ఒక్కొక్క క్వశ్చన్కి మనము ఫోర్ మార్క్స్ ఇస్తారు. మరి నెగిటివ్ మార్కింగ్ ఏమో వన్ మార్క్ డిడక్ట్ చేస్తారు. Unanswer zero. Maximum marks two forty marks అమ్మ, టూ ఫార్టీ మార్క్స్. మీరు ఎగ్జామినేషన్ నూట నలభై మార్క్స్కి రాయాలి. ఎందుకంటే ఎంపీసీ వాళ్ళు నలభై ఐదు క్వశ్చన్స్ మాత్రమే అటెండ్ అటెండ్ చేస్తారు. ఎంపీసీ స్టూడెంట్స్ కొంచెం కన్ఫ్యూజన్ ఉంది, బయాలజీ కూడా రాయాలా సార్ అంటున్నారు. బయాలజీ రాయాల్సిన అవసరం లేదు. మీరు you can only write mathematics కానీ ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ రాయొచ్చు. మరి బైపీసీ వాళ్ళు అయితే బయాలజీ కానీ కెమిస్ట్రీ ఫిజిక్స్ రాయాల్సి ఉంది. Total marks of two forty consider maximum out of two one. దీన్ని not every candidate appearing in twenty twenty will be awarded rank. The rank cut off will be announced in appropriate టైంలో వాళ్ళు అనౌన్స్ అనౌన్స్ చేయటం. దీనివల్ల ఏంటంటే మనము ఐఐటీలో admission seven institutes, I I I S C Bengaluru admission plus I I T I I T మద్రాసులో అడ్మిషన్స్ అయితే జరగటం మరి ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇక్కడ అడ్మిషను మనకి బెరంపూర్లో ఒకటి, తిరుప ఇక్కడ ఒకటి, భోపాల్ రెండు, IISER కోల్కత్తా మూడు, నాలుగు, పూణే ఐదు, తిరువనంతపురం ఆరు, తిరుపతి ఏడు, ప్లస్ కలిపి ఐఐఎస్సి బెంగళూరు, బిఎస్ఎంఎస్, తర్వాత ఐఐటి మద్రాస్, వీటిల్లో మనకి అడ్మిషన్స్ అయితే జరుగుతాయి. ఆల్ the best student. మన ఛానల్ తరఫున ఆల్ the best చెప్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఎగ్జామినేషన్ రాయండి. మీరు ఐఐటిలో చేరాలని మరి ఐఐఎస్సి బెంగళూరు, ఐఐటి, ఇవి I I Ts equal to I I Ts, I I Ts B S M S program. అదేవిధంగా భోపాల్లో కూడా మంచి కోర్సెస్ కూడా ఇక్కడ ఉండటం అయితే జరుగుతుంది. మరి సీట్ మ్యాట్రిక్స్ విషయానికి వస్తే ఇక్కడ మరి బెరంపూర్లో త్రీ హండ్రెడ్ సీట్స్ ఉండి, భోపాల్లో త్రీ హండ్రెడ్ సీట్స్ ఉండి, కోల్కతాలో టూ ఎయిటీ సీట్స్ ఉండి, B S M S computational data science B Tech కోల్కతాలో ఇక్కడ ముప్పై ఒక సీట్స్ ఉంది. మరి ఐఏ IISER మొహాలీలో టూ సెవెంటీ, పూణేలో టూ ఎయిటీ ఎయిట్, తిరుపతిలో త్రీ ఫిఫ్టీ, తిరువనంతపురంలో త్రీ ట్వంటీ, ఈ B Tech one forty five economics. వీటిల్లో ఏంటంటే కొన్ని బైపీసీ వాళ్ళకి ఇస్తారు, కొన్ని ఎంపీసీ వాళ్ళకి ఇవ్వటం అయితే జరుగుతుంది. ఫార్మాకి సంబంధించిన కోర్సెస్ ఇక్కడ బైపీసీ వాళ్ళకి ఇస్తారు. బైపీసీ వాళ్ళు ఈ కోర్సులకి బైపీసీ స్టూడెంట్స్ కూడా ఎలిజిబుల్ అనమాట. బైపీసీ కమ్ ఎంపీసీ స్టూడెంట్స్కి కూడా వీటిని ఇస్తారు. ఆల్ the best student ప్రతి ఒక్కరు. మనకు మొత్తం సీట్ మ్యాట్రిక్స్ రెండు వేల మూడు వందల అరవై మూడు plus I I S C Bengaluru plus I I T Madras, మద్రాస్లో కూడా సీట్స్ ఉంటాయి. మొత్తము ఒక రెండు వేల ఐదు వందలు వేసుకోవచ్చు, అవి కూడా కలిపి. ఆల్ the best student. మన ఛానల్ తరఫున all the best. Thank you, bye.